హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో చాలా అంటే చాలా అసలు చెప్పలేను అంత మంచి రెసిపీ నేర్చుకోబోతున్నాం. అది ఎవ్వరు కూడా చేసి ఉండరు బహుశా నాకు తెలిసి. ఎందుకంటే ఇది మా నాయనమ్మ చేసే రెసిపీ అండి. అప్పట్లో ఇలాంటి రెసిపీస్ అయితే ఎవరు చేసి ఉండరు కూడా బహుశా. ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా నేను చెప్పిన ఈ రెసిపీని కంపల్సరీగా ఎంతమంది ఉంటే అంతమంది ట్రై చేసి మాత్రం తప్పనిసరిగా చూడండి. చూస్తే మీరే అంటారు ఇలాంటి రెసిపీని మనం ఇన్ని రోజులు మిస్ అయిపోయామా అని. అందుకని చెప్పేసి ఈ రోజు ఈ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను. అదేంటో మరి చూసే ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మనము మరిన్ని వీడియోస్ పెట్టుకోవచ్చు కదా. ఓకేనా? మరి తప్పకుండా కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా మనకి తెలిసేది. అప్పుడు మీరు నాకు కమెంట్లో కూడా చెప్తారు బాగుందా బాగాలేదా అని మీరే నిర్ణయించుకుంటారు. చెప్పడం కూడా కాదండి, అంత బాగుంటుంది. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఏం చేస్తారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఓకేనా? మరి ఇప్పుడు మనం రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇదిగోండి చూస్తున్నారా, ఇదే మనము ఈరోజు చేసుకోబోతున్న రెసిపీలోని వెజిటేబుల్. ఈ ఒక్క వెజిటేబుల్ ఉంటే చాలండి ఈ రెసిపీ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, అసలు సింపుల్గా అయిపోతుంది. ఈ ఒక్కటి ఉడికించుకుంటే చాలండి, తొందరగా మనము ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. చామదుంపలు నేను కొన్ని ఇట్లాగా పీల్ చేసి పెట్టాను, ఇంకొన్ని ఉన్నాయి అవి కూడా నేను పీల్ చేసేసి పెడతాను. ఏంటా రెసిపీ అని మీకు తెలియాలని చెప్పేసి చామదుంపలు ఇట్లాగా కొన్ని పీల్ చేసి పెట్టి మళ్ళీ మీకు చూపిద్దామని కొన్ని పీల్ చేయకుండా పెట్టాను. ఓకేనా? మరి ఇప్పుడు ఇవి కూడా పీల్ చేసుకొని కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి మాత్రం కట్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనం మొత్తం పీల్ చేసేసుకున్నాము. చామదుంపల్ని ఉడికించుకునేటప్పుడు తప్పనిసరిగా మనం చేయవలసింది ఏంటంటే నీళ్లు ఎక్కువగా పోసుకొని ఉడికించుకోకూడదు. ఎందుకంటే మెత్తగా అయిపోతే ఈ రెసిపీ టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి కొద్దిగా ఇవన్నీ మనకి మునిగేటట్లుగా, చామదుంప మనకి మునిగేటట్టుగా వాటర్ పోసుకొని కుక్కర్లో త్రీ విజిల్స్ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ విజిల్స్ దాకా పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత వీటిని పీల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. సైజు మనకి చిన్న సైజు కాకుండా మరి అట్లానే పెద్ద సైజు కాకుండా, చూస్తున్నారా, చూపిస్తాను చూడండి. ఈ సైజు ఇలాగ మనకి కట్ చేసుకోవాలి. మొత్తం ఇట్లాగ మనం కట్ చేసుకున్న ఏ షేప్ అయినా పర్లేదండి, మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. కొంచెం ఇది డీప్ ఫ్రై ఐటమ్ అండి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనం ఇట్లాగా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా అయితే మనం చేసుకోం కదా, కానీ ఇదేం రెసిపీయో ఇప్పుడు నేను చెప్తాను. ఇది చామదుంపలతో ఫ్రై. ఫ్రైయే కదా అనుకోవద్దండి, ఒక్కసారి రుచి చూస్తే మీరు అనుకుంటారు ఈ ఫ్రై ఇన్ని రోజులు మర్చిపోయాం మనం అనుకుంటారు. మామూలుగా అందరూ ఏం చేస్తారు, షాలో ఫ్రై చేస్తారు చామదుంపలతో. చాలా మంది అయితే నేను అట్లానే చూశాను షాలో ఫ్రై చేసుకోవడం. కానీ ఇలా చేసుకుంటే మనకి అసలు చికెన్ ఫ్రై అనుకుంటామో మరి లేకపోతే ఏదన్నా నాన్ వెజ్ ఫ్రై అనుకుంటామో అలా ఉంటుంది. ఈ రెసిపీ నాకు మా నాయనమ్మ నేర్పించింది. అసలు నేర్పించడం కాదండి, ఆమె చేసే వంటలే అమోఘంగా ఉంటాయి అన్నమాట. ఎందుకనో కానీ ఆమె చెయ్యే చెయ్యండి, ఆమె చేసే ప్రతి వంట కూడా చాలా బాగుంటుంది అనమాట. అంత రుచిగా ఆ రోజుల్లో ఆమె చేస్తుంటే ఎంతోమంది కొంచెం మాకు కూడా పెట్టవా అని అడుగుతుండేవాళ్ళు. అంత బాగా చేసిద్ది మా నాయనమ్మ. ఎవరికైనా సరే ఇంత అడిగితే ఇంత పెట్టేసిద్దండి, అలాంటి చెయ్యి అనమాట తనది. అట్లాగే ఈరోజు మీ అందరి కోసం ఈ వీడియో చేస్తూ ఆమెను మాత్రం గుర్తు చేసుకోవాల్సి వస్తుందండి. అమ్మ అమ్మ అంటాను నేను నాయనమ్మని. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. నాకెందుకో ఆమె మాటలు గుర్తొస్తే ఎమోషనల్ అవుతానండి, ఏమనుకోకండి. సరే, ఇప్పుడు మనం ఆమె చేసిన రెసిపీని మీరు కూడా చూసి ఇలాగ తయారు చేసుకోండి. అప్పట్లోనే ఇట్లాంటి రెసిపీ చేసిందంటే ఇంకా మీరు అనుకుంటారు, చూసి మీరు కూడా చేసుకున్నప్పుడు అనుకుంటారు ఆమె బాగా చేసేది కావాలా అని. సరేనా, మనం ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్లో ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట అయితే మాత్రం అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే లోపల కుక్ అవ్వవు, బాగా అవి ఫ్రై అయిపోవాలి లోపల కూడా. అందుకని మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా మనం గారెలు ఫ్రై చేసినట్టు ఫ్రై చేయాలి. గారెల్ని మనము ఎర్రగా ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఫ్రై చేస్తే ఈ రెసిపీ బాగుంటుంది. అలాగే మనం దీనిలో యూజ్ చేసుకునే కారం కూడా మనం రెగ్యులర్గా వాడే కారం కాదు, మామూలుగా కొబ్బరి కారం అంటారు మా సైడు. ఆ కారం అయితే దీంట్లో యూజ్ చేస్తారు. ఆ కారం కూడా ఆమె తయారు చేసేది, మా నాయనమ్మ చాలా బాగా చేసిద్దండి వంటలు. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోమాకండి. ఆ కారం కూడా మీరు ఎలా తయారు చేస్తారో అది కూడా మీకు చూపిస్తాను. మీరు ఎవరైనా ఎలా చేస్తారని అడిగితే మీకు రెసిపీ కూడా అది కూడా పెడతాను. ఆ కారం ఎలా తయారు చేస్తారో కూడా మీకు తయారు చేసి చూపిస్తాను. ప్రస్తుతం అయితే మనం వీటిని ఫ్రై చేసుకుందాం, ఓకేనా? ఇవి ఫ్రై మనమైతే చామదుంపల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో రావాలి, కంపల్సరీగా అలా రావాలి. అలా వస్తేనే ఈ రెసిపీకి టేస్ట్. అంతేకాకుండా ఈ రెసిపీలో మనం వేసే కారం కూడా కారంగా అనిపించదు. పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, మంట లేకుండా. చిన్నపిల్లలైతే స్పైస్ ఉండదు కాబట్టి. అలాగే ఈ రెసిపీని పిల్లలైతే స్నాక్గా కూడా తినేస్తారు. మా పిల్లలు స్కూల్కి స్నాక్గా తీసుకెళ్తారు. మాకు స్నాక్స్గా పెట్టమ్మా ఇవి, కర్రీగా కన్నా స్నాక్ బాగుంది, చాలా మా ఫ్రెండ్స్ కూడా ఇష్టపడుతున్నారని ఫ్రెండ్స్ కూడా ఇస్తుంటారు అనమాట. అట్లాగే ఈ కర్రీలో మనం వేసే కారము మనం ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం డస్ట్గా మిగిలిపోయిద్ది అనమాట. ఇది ఆయిల్లో కొంచెం పౌడర్ పౌడర్గా ఉండిపోయిద్ది. ఈ ఫ్రై చేసిన దుంపలు ఉన్నాయి కదండి, ఆ దుంపలు కొంచెం డస్ట్గా లోపల మిగిలిపోయిద్ది. అది క్రిస్పీ క్రిస్పీగా మనం కారం వేసినప్పుడు ఆ కారంలో కలిసిపోయి చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ మా నాయనమ్మ చాలా అంటే చాలా చేసేది, వెరైటీ రెసిపీస్. అసలు నాన్ వెజ్లో అయితే ఆమె ఇది చేసేది ఇది చేయదు అనేది ఉండదు. నేను ఆమె అంటే మీతో అంటున్నాను కదండి, మామూలుగా అయితే నాకు అసలు అలా పిలవాలంటేనే బాధగా ఉంటుంది. నాకు అమ్మ అంటే అంత ఇష్టం అనమాట. నేను అమ్మ అని తప్పితే పిలవను. అసలు మనకి ఆ రోజుల్లో ఇన్ని వెరైటీలు ఎవరు చేసేవాళ్ళు కాదు, ఆమె చేసిన అన్ని వెరైటీలు. ఇప్పుడు మనకైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇలా మనం ఫ్రై అయిన తర్వాత మొత్తం మనం తీసుకొని మళ్ళీ మనము ఈ ఆయిల్ అంతా ఇంత వేయం కదా కర్రీలో, కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం తాలింపు పెట్టుకుందాం. పోపు పెట్టుకొని కారం వేసుకుంటే ఎంతో ఈజీ. కొద్దిగా మనకి కష్టమైంది ఏంటంటే ఇందులో ఇది డీప్ ఫ్రై చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, అంతేకాని మిగతా ప్రాసెస్ అంతా ఈజీ. కొంచెం డీప్ ఫ్రైకి కొంచెం టైం పడుతుంది. రెసిపీ మాత్రం చాలా సింపుల్ రెసిపీయే, ఓకేనా అండి? మనము ఆయిల్ మొత్తం తీసేసేసాము, కొంచెం ఆయిల్ మాత్రం ఉంచుకున్నాం దీంట్లో. నేను చెప్పా కదండి కొంచెం రస్టీగా ఉండిపోయిద్ది మనకి ఫ్రై చేసుకున్న తర్వాత అని. అది కారం వేసిన తర్వాత క్రిస్పీగా వస్తుంది. కనిపిస్తుందా మీకు? ఇప్పుడు నేను ఇందులో తాలింపు వేసేసుకొని, తాలింపు వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేసి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చామదుంపల్ని అట్లాగే తర్వాత కారం వేసేసుకోవటమే, చాలా ఈజీ.
ఇప్పుడు మనం ఆయిల్ తీసుకొని ఆయిల్లో తాలింపు గింజల్ని వేసేసానండి నేను. వేసేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అంటే పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలే కదండి, అది అందరికీ తెలుసు కదా. అవి వేసేసుకొని మనం ఇలాగా ఫ్రై చేసుకొని తర్వాత మనం చామదుంపలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఈ ఫ్రై అయిపోయిన తర్వాత చామదుంపలు వేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో చామదుంపలు వేసేసుకుందాం. తర్వాత మనం దీనిలో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆయిల్లో అయినా వేసుకోవచ్చండి, ఇట్లా అయినా వేసుకోవచ్చు. నేను ముందు ఆయిల్లో వేస్తే ఎక్కువగా మనకి చిటపట అంటదని చెప్పేసి ఇలా వేసాను. అలా కాకుండా ముందు మనం ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకొని కరివేపాకు తర్వాత దుంపలు వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, అట్లయినా వేసుకోవచ్చు, ఇట్లయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం తర్వాత కారం వేసుకుందాం. ఫైనల్గా మనం ఇందులో కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ కొబ్బరి ఉంటుంది, అట్లాగే పుట్నాల పప్పు ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం స్పైస్ ఉండదు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలాగ మనం కారం వేసుకొని కలిపేసుకుందాం. ఇలాగ మనం పిల్లలకి రకరకాలుగా కర్రీస్ చేసి పెడితే ఇష్టంగా తింటారండి. అలాగే స్కూల్కి కూడా మనము వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఓకేనా? ఈ రెసిపీ అయితే అయిపోయిందండి. సింపుల్ రెసిపీయే కానీ కొద్దిగా ఫ్రై అవ్వడమే కొంచెం కష్టం. నాయనమ్మ అయితే నాన్ వెజ్లో రకరకాల ఐటమ్స్ తయారు చేసేది. అసలు ఆ రోజుల్లో అన్ని ఐటమ్స్ ఎవ్వరు చేసి ఉండరు కూడా నాకు తెలిసి. ఎందుకంటే మేము కంటితో చూసాం కాబట్టి చెప్తున్నాను, తిన్నాం కాబట్టి చెప్తున్నాను. ఆ రెసిపీస్ ఏంటంటే ఆమెకే తడతాయండి అన్ని రెసిపీస్ చేసిద్ది నాన్ వెజ్ ఐటమ్స్లో. ఇప్పుడు కూడా ఎవరు చేయరు అన్ని రెసిపీస్ నాకు తెలిసి, అన్ని రెసిపీస్ చేసిద్ది. కానీ నాకైతే ఆ నాన్ వెజ్ ఐటమ్స్లో అన్నీ చేత కాదు, కొన్ని అయితే తెలుసు నాకు, అన్నీ అయితే రావు. వెజిటేరియన్స్ అయితే వెజిటేబుల్స్తో అయితే బాగా తెలుసు. ఇప్పుడు ఈ రెసిపీ అయిపోయిందండి. ఓకేనా మరి? రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని మనము వేడి మీద మాత్రం మూత పెట్టకూడదు, ఎందుకంటే క్రిస్పీనెస్ పోయిద్ది. అట్లాగే మనం స్టవ్ మీద ఉన్నప్పుడు కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే కారం మాడిపోయిద్ది. కొబ్బరి ఉంటుంది కదా కారంలో, అందుకని. ఎక్కడ మనము ఇందులో ఉప్పు మాత్రం వాడలేదు, మీరు గమనించారో లేదో. ఉప్పు వేయకుండానే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోయింది, ఉప్పుగా అయిపోతుంది. కారంలో ఉప్పు ఉంటుందండి ఈ కారంలో.
ఈ కారాన్ని నేను తర్వాత మీకు కంపల్సరీగా పెడతానండి, అప్పుడు మీరు కూడా ఇలాగా కారం తయారు చేసుకోండి. చాలామందికి తెలిసే ఉంటుంది కొబ్బరి కారం అంటే, కానీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను, కొబ్బరి కారం వీడియో. తప్పనిసరిగా ఇంకేమి యూజ్ చేయొద్దు, ఏ కారాలు కానీ ఏ స్పైసెస్ కానీ ఏం యూజ్ చేయకుండా ఇది ఒక్కటితోనే దీని టేస్ట్ బాగా చాలా బాగుంటుంది. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మన ఛానల్ని మనం ఎక్కువ వీడియోస్ పెట్టుకోగలుగుతాము ఛానల్లో. ఓకేనా మరి? బాయ్.